Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. ఈరోజు ఉసిరికాయ పచ్చడిని first time పెట్టానండి. చాలా టేస్టీగా అలాగే స్పైసీగా బాగుంది. సో వీడియో షేర్ చేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందనమాట. స్టోర్ చేసిన తర్వాత ఆ బౌల్లోనే రైస్ పెట్టేసుకొని తిన్నారు. ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని తడిగుడ్డతో తుడుచుకున్న ఉసిరికాయలను తీసుకొని ఇలా చుట్టూ కాట్లు పెట్టుకోవాలండి. ఇలా కాట్లు పెట్టుకోవడం వల్ల ఉసిరికాయ లోపల నుంచి బాగా ఫ్రై అవుతుంది. అలాగే కొన్ కాస్త టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా నేనైతే ఉసిరికాయలను ఎక్కడన్నా ఇలా నల్లగా గుచ్చుకున్నట్టు ఉంటే ఆ కాస్త పార్ట్ని తీసేసాను అనమాట. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే పక్కన పెట్టేయండి. నేనైతే మొత్తంగా ఒక కిలో ఉసిరికాయలు తీసుకొని ఇలా చుట్టూ కాట్లు పెట్టుకున్నాను అనమాట నైఫ్తో. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్తో ఆవాలు, హాఫ్ స్పూన్ కంటే తక్కువ మెంతులు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర తీసుకొని వితౌట్ ఆయిల్ వాటిని ఫ్రై చేసుకుని చల్లార్చుకోవాలి. నేనైతే ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకున్నాను. మీకు కావాలంటే అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఉసిరికాయలను ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతలోపు ఆయిల్ వేడయ్యేలోపు మనము కారము, ఉప్పు అలాగే మసాలా మిక్స్ చేసుకుందాము. నేనైతే ఈ గ్లాస్ కొలత తీసుకున్నానండి. ఒక కిలోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారము, అలాగే గ్లాస్ కంటే తక్కువగా సాల్ట్ తీసుకున్నాను అనమాట. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకున్నాను. నేనైతే ఊరగాయని first time try చేశాను. కాకపోతే నా కారపొడి రెడ్గా లేదండి. మీరు బాగా రెడ్గా ఉన్న కారపొడి తీసుకోండి. అప్పుడు చూ ఊరగాయ చూడడానికి చాలా కలర్ కలర్ఫుల్గా ఉంటుంది. నేను ఆ పౌడర్స్ మిక్సీకి వేసుకొని ఉప్పు కారం కలుపుకునే లోపు ఆయిల్ వేడయింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఉసిరికాయలని. నేను తీసుకున్న కిలో ఉసిరికాయలకి టూ టైమ్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఒకేసారి నాకు కడాయిలో సరిపోలేదు, సో నేను టూ టైమ్స్ వేసుకున్నాను. అలాగే మనము ఫ్రై చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి కూడా ఉప్పు కారంలో వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఆయిల్ లోపలికి వెళ్ళి ఉసిరికాయ అనేది బాగా మగ్గుతుందన్నమాట, ఫ్రై అవుతుంది ఆయిల్లో. అప్పుడు తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. కాట్లు పెట్టి నాకు మా అమ్మగారు చెప్పారనమాట, ఇలా కాట్లు పెట్టడం వల్ల బాగుంటుందని. సో నేను ట్రై చేశాను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇది తెలిసి ఉంటే మాకు తెలుసని కామెంట్ చేయండి. సెకండ్ బ్యాచ్ కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లారిన తర్వాతనే మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చల్లారక ముందు వేడి వేడివి వేస్తే కారం పొడి మన మిక్స్ చేసుకున్న దాంట్లో కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉందండి. సో వేడి వేడి వేయకుండా కాస్త చల్లగా అయ్యాక వేయండి. అవి చల్లారేలోపు మనం పోపు కూడా పెట్టేసుకుందాము. మనం ఫ్రై చేసిన ఉసిరికాయలు ఫ్రై చేసిన ఆయిల్లోనే పోపు అయితే వేసుకున్నామండి. ఒక కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఆయిల్ అయితే పడుతుంది. పోపు అంటే ఆవాలు, జీలకర్ర వేసి అలాగే ఒట్టిమిరపకాయలు వేసానండి. దంచి వెల్లుల్లి వేసాను. ఆ వీడియో మిస్ అయింది. నేనైతే చింతపండు రసం తీసుకోలేదండి, నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒక కిలో ఉసిరికాయలకి నాకైతే ఐదు ఐదు నిమ్మకాయలు పట్టాయండి. నిమ్మకాయలు పిండేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పెట్టుకున్న పోపు చల్లారాక ఉసిరికాయలు దాంట్లో వేసి బాగా కలుపుకొని త్రీ డేస్ తర్వాత చూస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసి త్రీ డేస్ వరకు కదపకుండా అలానే పెట్టాను. ఇది థర్డ్ డే అండి. నా నేను వేసిన కారపొడి అంత రెడ్గా లేదు, సో కలర్ అలా ఉంది. మీరు ఎర్రగా ఉన్న కారపొడిని తీసుకోండి. మా వారు కూడా టేస్ట్ చేశారు, చాలా బాగుందన్నారనమాట. చాలా టేస్టీగా ఉంది, ఒకసారి ట్రై.